ఆదినారాయణ సార్కి మన మిత్రులు సునీలు, సురేంద్ర మరియు జగన్ సన్మానం చేస్తున్నారు. అందరూ చూడాలి, చప్పట్లతో మీ స్పందన తెలియజేయాలి. గురువుల పట్ల మనకుండే గౌరవానికి నిదర్శనం అది. తదుపరి సిద్ధంగా ఉండాలి. నేను దయచేసి నిలబడాలి సార్, దయచేసి స్వీకరించాలి సార్. పిల్లలమే సార్, కూర్చోవాలి ఫస్ట్.
బాగానే ఉంది, కానీ ఈ కాళ్ళు కడగడం అనేటువంటిది చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. కరెక్టే, మీరు చెప్పేది కరెక్టే, కానీ మాకు మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉంది. కానీ మీకు.
మహిళలైనటువంటి మిత్రులు శ్రీ వెంకటరావు సార్కి సన్మానం చేస్తున్నారు. మన గురువుల యొక్క రుణం ఎప్పుడూ తీర్చుకోలేనిది. ఇది చిన్న జ్ఞాపకం లాంటిది మాత్రమే. విడిపోలు విడిపోలు. ఈరోజు అందరూ కూడా మా స్నేహితులందరూ కూడా వివిధ స్థాయిలో ఉన్నారంటే అది మీ యొక్క గొప్పతనమే సార్. మీరు చెప్పిన చదువుల వల్ల, మీ సంస్కారం, మానవత్వం వల్ల మేము ఈ స్థాయిలో ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం సార్. శాలువా కప్పాలి, శాలువా తర్వాత పూలదండ వేయాలి. సన్మానం చేసే వాళ్ళు కొంచెం పక్కన ఉంటుంది, ఫోటో తీసుకోవడానికి ఉంటుంది. వాళ్ళు శ్రీమతి కుమారి మేడం గారికి సార్ని గౌరవించుకుంటున్నారు. అందరూ ఇక్కడ సిక్స్ సైడ్ కూడా రావాలి ఉన్నారు. మేడం గారికి సన్మానం చేయవలసిందిగా మన మహిళలు కొంచెం పక్కన ఉండాలి.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు బ్యాచ్ అపూర్వ కలయికలో తమకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులకు పాదాభివందనం చేస్తూ వారి పాదములు కడుగుతూ వారికి సన్మానం చేస్తున్న పూర్వ విద్యార్థులు ఈరోజు వారి జీవితంలో మరువలేని రోజుగా అభినందించవచ్చు.
మహేష్ నెక్స్ట్.
గురువులకు సన్మానంతో పాటుగా వారి పాదములు కడిగి వారు చెప్పిన వారు నేర్పించిన విద్యాబుద్ధులకు వారు ధన్యవాదాలు తెలుపుతున్న దృశ్యాలు అమోఘం. అదేవిధంగా టీచర్కు మెమంటోను అందజేస్తున్న పూర్వ విద్యార్థులు. ఈ కలయిక వారి జీవితంలో ఒక మరువలేని రోజుగా చెప్పవచ్చు. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత కలుసుకున్న అపూర్వమైన కలయికయే కలయికయే ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం. గురువుల ఆశీర్వాదం తీసుకుంటున్న పూర్వ విద్యార్థులు పాత రోజులను గుర్తు చేసుకుంటూ మరలా చిన్న పిల్లల వలె అయిపోయిన పూర్వ విద్యార్థులు. తర్వాత గురువు
శ్రీ వెంకటరెడ్డి సార్ గారిని సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
పూర్వ విద్యార్థుల బృందం తెలుగు గురువుకి తెలుగు టీచర్కి పాదాభివందనం చేస్తూ పాదములు కడుగుతూ సన్మానం చేస్తున్న పూర్వ విద్యార్థులు. కొట్టినా తిట్టినా తమ ఎదుగుదల కోసమే సారు కొట్టారని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ అపూర్వమైన సమ్మేళనంలో గురువుకి చిరు సత్కారం చేస్తున్న పూర్వ విద్యార్థులు.
మూడు బాబు ఐదైదు మంది అందరూ ఎక్కువైపోయినారు స్టేజ్ మీద.
అదేవిధంగా వెంకటరెడ్డి సార్ గారు విద్యార్థులను దీవిస్తున్నారు.
మహేష్
శాల్వాతో సన్మానం చేస్తూ చిరు చిరు జ్ఞాపికను గురువుకి అందిస్తున్న విద్యార్థులు. తెలుగు భాష గొప్పతనం గురించి విద్యార్థులకు బోధించిన వెంకటరెడ్డి సార్ గారిని పూర్వ విద్యార్థులు సన్మానిస్తున్నారు. ఎన్ని భాషలున్నను తెలుగు భాష లెస్స అన్నట్టుగా తెలుగులో పాఠాలు చెప్పిన గురువు వెంకటరెడ్డి గారిని సన్మానిస్తున్న పూర్వ విద్యార్థులు.
కూర్చున్న
ఓకే ఓకేనా? ఫోటో కొంచెం ముందుకు రండి. సీను బ్యాక్ రా సీను.
సురేంద్రనాథ్ రెడ్డి సార్ గారిని సన్మానిస్తున్న పూర్వ విద్యార్థులు. మెమంటోను అందిస్తూ శాల్వాతో సత్కరిస్తున్న పూర్వ విద్యార్థులు.
సార్ను శాల్వతో సత్కరిస్తూ పూలమాలతో సన్మానిస్తున్న పూర్వ విద్యార్థులు. ఈ కలయిక వారి జీవితంలో మరువలేని కలయిక. విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సన్మానిస్తున్న పూర్వ విద్యార్థులు. పూర్వ విద్యార్థులు గురువును సన్మానిస్తున్నారు.
ఫ్రెండ్స్, మెయిన్ బాయ్స్ గ్రూప్ లో ఉన్నారు అందరు సిట్టింగ్.
సన్మానం
రత్నమ్మ మేడంను రత్నమ్మ మేడంను సన్మానిస్తున్న పూర్వ విద్యార్థులు గర్ల్స్ కాబట్టి.
ఫైవ్ రత్నమ్మ మేడం గారికి సన్మానం జరుగుతున్నది.
సన్మానం చేస్తున్నారు మిత్రులు.
పిలవగానే కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆనందపరిచిన కృష్ణమోహన్ సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
పూర్తిగా మిత్రుడు సురేంద్ర యొక్క ఆలోచన.
మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. ఏందంతా సాయిబులు వస్తే సార్ సాయిబులకే పరిమితం.
సార్కి సన్మానం చేస్తున్నారు మన మిత్రులు.
హనీఫ్ సార్కి సన్మానం చే సన్మానానికి సిద్ధమైనారు. ఆల్రెడీ న్యూస్
ఫోటో దిగే వాళ్ళు కొంచెం ముందుకు రండి.
సార్ ఎక్కడికి పోడు, ఇక్కడే ఉంటాడు. లేకుంటే రావు, రిలీజ్ అవుతాయి.
సార్కు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ తిరుమలయ్య సార్ ఇప్పుడు శాల్వా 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 శాల్వాతో
సార్ని సన్మానం
జ్ఞాపకాలు జ్ఞాపకాలు అందజేస్తున్నారు.
సీరియస్గా ఉండొద్దు, అప్పుడప్పుడు నవ్వుతూ మ్యాథ్స్ ఆన్సర్ వస్తున్నా లేక నువ్వే.
ఎప్పుడు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా కోరుతున్నా.
ఆదరణ కారణంగా దయచేసి ఫోటోలు అంటే చాలా కష్టము.
ధనంజయ్.
ప్రకారంగా చేయబడును. బ్యాచ్ ప్రకారంగా చేయబడును. బ్యాచ్ బ్యాచ్ ప్రకారం అదే పొజిషన్లో ఉంటాడు.
ఆనంద్ సార్ని ఏ సార్ కాళ్ళు లాగకండి.
ఎవరైనా తెలుస్తున్నారు.
సార్ని ఎంతో ఇష్టపూర్వకంగా ప్రేమపూర్వకంగా గౌరవిస్తున్నాము.
దయచేసి ఫోటో వాళ్ళకి, వీడియో వాళ్ళకి ఫోటో వీడియో తీసుకునే అవకాశం ఇవ్వండి.
పరకోసమే వచ్చింది.
తర్వాత దేశ భద్రత కోసం ఇంతటితో సార్ వాళ్ళకి మన కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు దేశ భద్రత కోసం.